రిలీజియస్ కన్వర్షన్ కేసు, ఎవరు సువార్త ప్రకటించుకోవడానికి లేదు, ఎవరు బహిరంగ సభలు పెట్టుకోవడానికి లేదు, ఏ చర్చెస్కి పర్మిషన్స్ లేవు అనేది తీసుకురావడానికే ఆ మత మార్పిడి కేసు. అదే మరి ప్రవీణ్ అన్న ఉంటే ఏ రకంగా వాదించేవాడో మనందరికీ తెలుసు, కానీ ఆయన కోల్పోయాం. కనుక పాస్ అయితే ఇంకా ఇండియాలో క్రైస్తవులు ఎవరు బతికే పరిస్థితి లేదు. Praise lord. మీ అందరికీ దేవుడి పేరిట మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ రోజున ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇదేంటంటే ప్రధానమైన అంశం మీకు అందరికీ తెలుసు. సుప్రీంకోర్టులో మనకి రిలీజియస్ కన్వర్షన్ కేసు ఉంది. అది మొన్న 16వ తేదీ నుండి 30వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. మన కేసు నంబర్ వచ్చేసి 63, డైరీ నెంబర్ 3197. అయితే ఐటెం నెంబర్ వచ్చేసి 10 నుండి 10.1, 10.2, 10.3, 10.4, 10.5, 10.6, 10.11 వరకు కూడా ఉంది. ఈ 11 నంబర్లు కూడా మనవే. సో ఆ రోజు ఎర్లీగానే వస్తుంది, ఎందుకంటే లాస్ట్ టైం ఐటెం నెంబర్ 33 అనమాట. ఇప్పుడు ఈ సమయంలో 30వ తేదీ ఓన్లీ 10వ నెంబర్ పడింది కనుక మేబీ 11:30 12 గంటలకల్లా అయిపోతుంది. అందుకని దయచేసి మీరంతా కూడా ప్రార్థించండి. మనం ఏం చేయాలి? మన మీద దేశం పగబట్టింది అనుకోవాలా? లేదు, దేవుని చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతూ ఉంటుంది. మరి ప్రవీణ్ అన్న గారు ఉంటే మరి ఎలా వాదించేవారో మరి నాకైతే తెలియదు. కానీ ఈ కేసులో చాలామంది ఉన్నారు, ఆయన కూడా వాదిద్దామని దీంట్లో ఇంప్లీడ్ అయ్యాడు. కానీ దురదృష్టవశాత్తు అక్కడ దాకా వెళ్లకుండానే ఆయన మన మధ్యలో లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. కాబట్టి మీరంతా కూడా ప్రార్థించండి. మనకి ప్రార్థనే ఆయుధం. ఎందుకంటే ఆ రోజున యూదులందరినీ కూడా నాశనం చేయడానికి సిద్ధపడినప్పుడు ఒకటే మాట చెప్పింది ఎస్తేరు. ఎస్తేరు గ్రంథం మీరంతా 4వ అధ్యాయం చదివితే 15వ వచనం నుంచి, మొర్దెకైని నువ్వు వెళ్ళిపో, యూదుల దగ్గరికి వెళ్ళిపోయి సమాజ మందిరంలో అందరినీ కూడుకొనమని చెప్పు, 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను రాజు దగ్గరికి వెళ్తున్నా, నేను నశించినా నశిస్తాను, కానీ మీరు మాత్రం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. అప్పుడు రాజాజ్ఞనే మారిపోయే విధంగా ఉంది వాళ్ళ ప్రార్థన, ఉపవాస ప్రార్థన. కాబట్టి దయచేసి ఇదిగో 30వ తేదీ ఎన్నో రోజులు లేదు, ఇంకా 2 రోజులు ఉంది. ఈరోజు 28, రేపు 29, ఎల్లుండి 30. కాబట్టి దయచేసి ఈ 3 రోజులు ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు తప్పనిసరిగా ఉండండి. 30వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు ఉండండి చాలు. దేవుడు ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సరే మనకేమైనా న్యాయం చేయలేకపోయినా కూడా సుప్రీంకోర్టు ఖచ్చితంగా మన పట్ల న్యాయం చేస్తనేది నా ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే రీసెంట్గానే తమిళనాడు గవర్నమెంట్కి సంబంధించి ఒక కేసు సుప్రీంకోర్టులో నడిచింది. ఏమిటంటే అది వాళ్ళు స్టాలిన్ గవర్నమెంట్ కదా, వాళ్ళు శాసనసభలో బిల్లు ఆమోదం పొందిన తర్వాత శాసన మండలికి పంపించాలి. శాసన మండలిలో కూడా ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆ గవర్నర్ గారు మహాముదురు, పక్కా బీజేపీ పర్సన్. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ బిల్లుల మీద సంతకాలు పెట్టట్లేదు, పాస్ చేయట్లేదు. అందుకని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎవరు? స్టాలిన్ గారు, తమిళనాడు గవర్నమెంట్. అయితే వాళ్ళు అడుగుతున్నారు, సుప్రీంకోర్టు బెంచ్ అడుగుతుంది, ప్రధాన న్యాయమూర్తి గారు అడుగుతున్నారు, నిన్ను తమిళనాడు స్టేట్కి పంపించిందే స్టేట్ గవర్నమెంట్కి హెల్ప్ చేయమని, సహాయంగా ఉండమని, అండగా ఉండమని. అక్కడ పాస్ అయిపోయిన బిల్లులు నువ్వెందుకు పాస్ చేయట్లేదు? నిన్ను ఎందుకు పంపించారు అక్కడికి? వాళ్ళకి సహకారంగా ఉండటానికే కదా అని అప్పటికప్పుడే సుప్రీంకోర్టు వారే ఆ బిల్లులన్నింటినీ పాస్ చేశారు. రెండో పాయింట్, మీకు అందరికీ తెలుసుగా వక్ఫ్ బోర్డు ఏమైందో, ముస్లిమ్స్ ల్యాండ్స్ అన్ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని అనేక వార్తలు వచ్చాయి. ఆ విధంగానే తీసుకున్నారు. రాబోయే కాలంలో క్రైస్తవులు కూడా తీసుకుంటారని ఒక ప్రచారం అయితే నడుస్తుంది. దేవుని చిత్తం ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే మన క్రైస్తవులు అందరికీ కూడా 17 కోట్ల 29 లక్షల ఎకరాలు ఉంది, తీసుకున్న ఆశ్చర్యం లేదు. అయితే దానికంటే ముందు ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఫైల్. సుప్రీంకోర్టు స్వయంగా ఏం మాట్లాడుతుందంటే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. మీరు ఒక మతానికి సంబంధించిన వాళ్ళ ల్యాండ్లో ఇంకొక మతం వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు, ఓకే బాగుంది. ఇప్పుడు టీటీడీ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి, దాంట్లో వేరే మతం వాళ్ళని మీరు పెడతారా? పెట్టినట్టుగా ఏమైనా ప్రూఫ్ ఉంటే నాకు మీరు చూపించండి, 2 వారాలు మీకు సమయం ఇస్తున్నా, మీరు నాకు వివరణ ఇవ్వండి అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆర్డర్ వేసింది, నోటీస్ జారీ చేసింది. అందుకని సుప్రీంకోర్టు మీద నాకైతే చాలా నమ్మకం ఉంది. ఈ విషయంలో కూడా ఒకవేళ రిలీజియస్ కన్వర్షన్ కేసు ఎవరు సువార్త ప్రకటించుకోవడానికి లేదు, ఎవరు బహిరంగ సభలు పెట్టుకోవడానికి లేదు, ఏ చర్చెస్కి పర్మిషన్స్ లేవు అనేది తీసుకురావడానికే ఆ మత మార్పిడి కేసు. అదే కనుక పాస్ అయితే ఇంకా ఇండియాలో క్రైస్తవులు ఎవరు బతికే పరిస్థితి లేదు. మరి ప్రవీణ్ అని ఉంటే ఏ రకంగా వాదించేవాడో మనందరికీ తెలుసు, కానీ ఆయన కోల్పోయాం. ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు. మనమంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడే అక్కడ మాట్లాడే వాళ్ళని నిలబెడతాడు. మన తరపున ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ మాటలని, ఆ వాదనని విన్న ప్రధాన న్యాయమూర్తికి మనసు మారి అవసరమైతే ఆ కేసును కొట్టేసే అవకాశం కూడా ఉంది. ఆమేన్. కాబట్టి మీరంతా బలంగా ఈ 3 రోజులు ఉపవాసం చేయండి. దేవుడే దిక్కు మనకి, ఇంకెవరు లేరు. కాబట్టి మీరంతా కూడా చూడండి, ఇప్పటికే క్రైస్తవుల్లో ఒక ఉజ్జీవం వచ్చింది, కానీ ఒక యూనిటీ లేదు.
నువ్వు గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నువ్వు గొప్ప, ఇలాగే సరిపోతుంది. కొంతమంది ఓన్లీ యూట్యూబ్లకే పరిమితం అయిపోయారు, కొంతమంది ఓన్లీ లైవ్లకే పరిమితం అయిపోయారు. కానీ మన కోసం పోరాడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పటికే మన పక్షాన కొంతమంది లీడర్స్ నిలబడుతున్నారు. మీకు అందరికీ తెలుసు, అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ గారు రాజమండ్రిలో ఉంటారు, ఆయన గలం విప్పుతున్నారు. కేఏ పాల్ గారు ఒక పెద్ద ప్రవక్త అనుకోవచ్చు, ఇంటర్నేషనల్ స్పీకర్ అనుకోవచ్చు, దేవుని చేత బహుబలంగా వాడబడ్డ దైవజనుడు. ఈ రోజున దేశాల మధ్యలో గొడవలు అయితే ఒక్క మాట ఆయన చెప్తే మొత్తం సమాధానం పడిపోతున్నారు వాళ్ళంతా కూడా. అంత శాంతియుతంగా ఉండే ఆయన మరి ఎందుకు ఆయన పాలిటిక్స్లోకి వచ్చాడు? మరి ఆ పార్టీ అయితే గెలవట్లేదు, కానీ ఆయన మాత్రం చాలా మంచి పర్సను. ఆయన అందరూ కామెడీ పర్సన్ చేశారు, చాలా జోకర్ లాగా తీసిపడేశారు. కానీ నిజమైన క్రైస్తవుడు అండి, దమ్మున్న గట్సున్న ఒక సేవకుడు అనుకోవచ్చు, ఒక లీడర్ అనుకోవచ్చు. గలం విప్పి ఆయన వంతు ఆయన పోరాడుతున్నాడు. ఆయన హైకోర్టులో కేసు వేశాడు, అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్తాడు. మనకి ఎలాంటి నాయకులు కావాలి? ఎందుకంటే మన తరపున ఏ ఎమ్మెల్యే మాట్లాడు, ఏ ఎంపీ మాట్లాడు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నది ఎవరంటే వీళ్ళిద్దరు మాత్రమే కనిపిస్తున్నారు. ఒకటి హర్షకుమార్ గారు, రెండు కేఏ పాల్ గారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ ఉండాలి. మనకి నాయకులు కావాలి. మన తరపున ఎవరు లేరు, మనకి దేవుడే దిక్కు. కానీ ఇక్కడ ప్రస్తుతానికి మాట్లాడటానికి కూడా ఒక నాయకుడు, ఒక లీడర్ అయితే కావాలి. కాబట్టి దయచేసి క్రైస్తవులంతా ఒక యూనిటీకి వస్తే బాగుంటుంది. అట్లాగే ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది కూడా గలం విప్పుతున్నారు, క్రైస్తవుల కోసం నిలబడుతున్నారు. వాళ్ళ పేర్లు చెప్పటం బాగోదు, ఎందుకంటే ఒకరిని పెంచటం ఇంకొకరిని తగ్గించడం కాదు. కానీ క్రైస్తవులంతా ఏకతాటి మీదకి రావాలి. ఎవరైతే క్రైస్తవుల తరపున మాట్లాడుతున్నారు, వాళ్ళ గలాన్ని విప్పి ప్రజలకి వినిపిస్తున్నారు, గవర్నమెంట్కి వినిపిస్తున్నారు, కోర్టులకు వినిపిస్తున్నారు, పబ్లిక్ అంతా వింటున్నారు, వాళ్ళందరి కోసం దయచేసి మీరంతా ప్రార్థించండి. ఎందుకంటే అలాంటి వాళ్ళని కూడా మనం కోల్పోతే తీరని లోటు. ఇప్పటికే ప్రవీణ్ అన్నను పోగొట్టుకొని మనకి తీరని దుఃఖం మిగిలింది. ఇప్పుడు కూడా మన తరపున మాట్లాడే వాళ్ళకి కూడా ఏమన్నా జరిగితే మనం ఇంక భరించలేం ఆ బాధ. కాబట్టి ఏమి జరగకముందే మీరంతా కూడా ప్రతి దైవజనుడి గురించి, ప్రతి సువార్తికుడి గురించి, ప్రతి నాయకుడి గురించి ఎవరైతే బాగా మాట్లాడుతున్నారో క్రైస్తవుల తరపున వాళ్ళందరి యోగక్షేమాల కోసం, వాళ్ళంతా దేవుడి చిత్తంలో దేవుని చిత్తానుసారం బ్రతుకులాగున పనిచేసులాగున మీరంతా కూడా ప్రార్థించండి. మరొకసారి మీకు నేను చెప్తున్నాను, రేపు 30వ తేదీ మన ఐటెం నెంబర్ 10.1 నుండి 10.11 వరకు కూడా మనదే కేసు. కేసు నెంబర్ వచ్చేసి 63, డైరీ నెంబర్ వచ్చేసి 3197 2022. కాబట్టి మీరంతా కూడా ప్రార్థించండి. దేవుడే మనకి నిజమైన న్యాయాధిపతి.
ఆ ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మనసు మారేలాగున, వాదనలు కూడా మన పక్కన బాగు బలంగా వినపడేలాగున, దేవుడే వారిని వాడుకునేలాగున, దేవుడే వారితోటి మాట్లాడులాగున మీరంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే, ఆ రోజున ఎస్తేరు యూదులందరినీ ఎలా తప్పించిందో, మన తరపున వాదిస్తున్న అడ్వకేట్స్, అది వింటున్న ప్రధాన న్యాయమూర్తి గారు మన పక్షాన న్యాయం చేసే అవకాశం లేకపోలేదు. ఓకే, మీకు నేను మళ్ళీ తర్వాత 30వ తేదీ మధ్యాహ్నం వరకు అప్డేట్ తెలుసుకొని మీకు ఈవినింగ్ కల్లా నేను సుప్రీంకోర్టు లోపల ఏం జరిగిందో వీడియో నేను మీకు క్లియర్గా పెడతాను. Okay, thank you, praise the Lord.